M S ధోని దగ్గర నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవాలండి. గొప్ప వాళ్ళు ఊరికనే గొప్ప వాళ్ళు గారు. దాంట్లో ఫస్ట్ విషయం ఏంటంటే, ఎంఎస్ ధోని అప్పుడు ఆయన స్టార్టింగ్ కెరియర్ డేస్ లో ఇండియా టీమ్ లో ఆడాలని ప్రయత్నించాడు చాలా సంవత్సరాలు. ఒక రోజు ఆల్మోస్ట్ అయిపోతుందని అనుకున్నాడు. స్వీట్ షాప్ కి వెళ్ళాడు అనమాట. అప్పుడే రేడియోలో నేమ్స్ అనౌన్స్మెంట్స్ ఇచ్చారు. అందులో ధోని పేరు రాలేదు. అలా ఫ్రెండ్స్, రిలేటివ్స్, పేరెంట్స్ అందరు డిసప్పాయింట్ అయ్యారు. అయినా కూడా ఆయన స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు విన్నాడు, స్వీట్ కొనుక్కొని వచ్చాడు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారే, ధోని నీ పేరు రాలేదు టీమ్ లెవెల్లో ఈసారి కూడా, నాకు తెలుసు. మరి తెలిసి ఇంత సంతోషంగా ఉన్నావేంది, బాధ లేదా? ఎందుకు బాధపడాలి? నాకు ఒకటే క్లారిటీ ఉంది, నేను పడాల్సిన కష్టం ఇంకా పడలేదు కాబట్టి ఇండియా టీంలో నా పేరు రాలే, నా కష్టాన్ని పెంచుతా అన్నాడు. ఇప్పుడు మనం కూడా ఉన్నాం ఈరోజు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతారు. కొంతమంది I A S, I P S, clerk, whatever it may be. అలా what ever ఒక దానికి అటెంప్ట్ చేసిన తర్వాత రాకపోతే ఒకటే తిడతారు ఇక గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ పేపర్ లీకేజ్ చేసింది, అది చేసింది, ఇది చేసింది అంట. కానీ పడాల్సిన కష్టం అనేది సరిపోలేదని అన్నారు. ఎవరు ఒప్పుకోరు, అది అస్సలు ఒప్పుకోరు. ఇంకా గట్టిగా మాట్లాడితే తల్లిదండ్రులు ఇంకెవరినో బ్లేమ్ చేసి కూడా కూర్చుంటారు. ఇంకెవరు కూడా కుదరకపోతే ఆ టీచర్లను, ఫ్యాకల్టీని బ్లేమ్ చేస్తారు అనమాట. అంతేగాని ఈ యాటిట్యూడ్ చాలా తక్కువ మంది లోపల ఉంటుంది.